నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయాలు యువతకు స్ఫూర్తి : బీజేపీ నాయకులు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి కార్యక్రమము పట్టణ బీజేపీ అధ్యక్షులు అభిశెట్టి ఉదయశంకర్ ఆధ్వర్యంలో నంద్యాల రోడ్డులో గల సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ జెవి నారాయణ, జిల్లా ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు, జిల్లా మైనారిటీ అధ్యక్షులు షేక్ ఖాదర్ వలీ షఫీ, జిల్లా ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి మట్టమల్ల పుల్లయ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు వీరచక్రం, పట్టణ జనరల్ సెక్రటరీ మునగనూరి రామకృష్ణ, పట్టణ ఉపాధ్యక్షులు కొప్పారపు నాగేశ్వరరావు, పట్టణ BJYM అధ్యక్షులు అలపాటి సాయి చరణ్, పట్టణ BJYM ఉపాధ్యక్షులు సంతోష్, యువ నాయకులు కె కృష్ణ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ జెవి నారాయణ మాట్లాడుతూ సుభాష్ చంద్రబోస్ యువతకు స్ఫూర్తి అని అని అంతేకాకుండా వారి ఆశయాలు పాటించాలని, వారి జయంతి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా గర్వకారణంగా ఉంది అని తెలియజేయడం జరిగింది.
ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క జయంతి సందర్భంగా మేము ఆయన స్మరణ చేసుకుంటూ మరి ఆయనకు పూలమాల అర్పించి ఈ రోజు ఆయన్ను మేము స్మరించుకుంటూ మరి ఇక్కడ ఈ రోజు మనం స్వేచ్ఛాయుత వాతావరణంలో భారతదేశము మరి స్వాతంత్రం వచ్చింది అని అంటే కేవలము మరి అది సుభాష్ చంద్రబోస్ గారి యొక్క త్యాగ ఫలమేనని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఆయన ఆజాద్ హిందూ ఫౌజ్ అనే ఒక సైన్యాన్ని తయారు చేసి మరి ఆ రోజున హిట్లర్ గారి సహాయంతో మరి ఈ రోజు పరిపాలిస్తున్న బ్రిటిష్ వారిని కబంధ హస్తాల నుండి మన దేశాన్ని కాపాడిన మహనీయుడని చెప్పేసి ఈ సందర్భంగా నేను కొనియాడుతూ మరి ఆ మహనీయుణ్ణి మనం స్మరించుకున్నందుకు ఈ భారతదేశంలో మనకు మనం ఉన్నందుకు గర్విస్తూ సెలవు తీసుకుంటాం.
భారత్ మాతాకి భారత్.
జై.